ఇట్ ఇస్ ఇప్పుడు దాకా సినిమా ఇప్పుడు అలౌ చేయలే వాళ్ళు అక్కడ కేవలం నేను మా ఊరి కోప్రొడ్యూసర్ని పెట్టుకున్నాను మా ఊరి అంటే ఆ ఊరి లోకల్ వాళ్ళు మా ఊరి కోప్రొడ్యూసర్ ఉండడం వల్లే అక్కడున్న పదిహేను తెగలు వాళ్ళందరూ ఒకటే మన వాడు ఒక ఇంటర్నేషనల్ సినిమా చేస్తున్నారు కాబట్టి వాటితో చేయిద్దాం ఆ పర్మిషన్ ఇద్దాం అని ఆ తెగలన్నీ ఒప్పుకున్న దానివల్ల అక్కడ మాకు పర్మిషన్ ఇచ్చింది ఇప్పుడు మామూలుగా కృష్ణరాజు గారు కానీ ఏ సినిమా చేసినా బట్టల్లో ఉండవు పైన చొక్కా ఉండదు కదా ఈ సినిమాలో చొక్కా ఈ ఆయుధాలు కూడా మార్చావు బహణం అంటే అప్పట్లో ఇది కదా అవి ఉంటాయి ఇవన్నీ కొత్త కొత్త రకాలు ఎందుకు చేసావు దాని ఉద్దేశం ఏంటి అంకుల్ కన్నప్ప షూట్ చేసేటప్పుడు ఒకటి నా వర్షన్ ఎలా ఉంటుంది అన్న దాంట్లో వెళ్ళాం అప్పుడు ఈ మూవీ కాస్ట్యూమ్ డిజైనర్ కూడా ఆ కాలంలో ఉన్న కలర్స్ దాన్ని కొంచెం లిబర్టీ తీసుకొని అక్కడ ఉన్న కలర్స్ తీసుకొని అంతా చేసుకుని సినిమాటిక్ ఇప్పుడు ఈ బాను ఇవన్నీ కూడా కొంచెం సినిమాటిక్ లిబర్టీ తీసుకున్నాం ఇది మొత్తం ట్రూ స్టోరీ కాదు బేస్డ్ ఆన్ ట్రూ ఈవెంట్స్ ఇది తీసుకున్నాం కొంచెం లిబర్టీ తీసుకొని మీ అందరికీ తెలిసిన కథ ఏంటి ఒక నాస్తికుడు దేవుడు భక్తుడై దేవుడు పరీక్షిస్తే కన్ను తీసి ఇచ్చాడు దేవుడు ప్రత్యక్షమయ్యాడు భక్తికి మెచ్చి ఇది ఇది ఒక వన్ పేజ్ కథ కానీ వీడు నాస్తికుడుగా ఉన్నప్పుడు ఏంటి కథ నాస్తికుడుగా అవ్వడానికి కారణం ఏంటి అనేది దూర్జటి గారు కూడా రాయలేదు కానీ ఇతను లైఫ్లో ఏంటి తన వైఫ్ పేరేంటి మదర్ పేరేంటి హస్బెండ్ ఫాదర్ పేరేంటి ఇవన్నీ ఉన్నాయి అవన్నీ యాజ్ ఇట్ ఇస్ తీసుకున్నాం మనం తీసుకొని క నా కల్పితం అదంతా వీడు బ వీడు నాస్తికుడుగా ఉండేది ఒక రెండు మూడు ఎపిసోడ్లు తప్ప మిగతాంతా నాకు కల్పితం కన్నప్ప కథలు దీనికి ముందు తీసినట్టు కూడా ఒక్కొక్క వర్షన్ ఒక్కొక్క రకంగా ఉండేది దేవుడు భక్తుడైన తర్వాత ఒకే లైన్ కానక దానికి ముందు జరిగినంత వచ్చిన నాలుగైదు సినిమాల్లో ఒక్కొక్క విధం ఒక్కొక్కటి అంతెందుకు అంకల్ రాజ్ కుమార్ గారు కన్నడ కంటిర మహానుభావుడు రాజ్ కుమార్ గారు అరంగేట్రము బేదర్ కన్నప్ప శ్రీకాళహీ ఈశ్వర మహాదేవ్ ఆ రెండిట్లోనూ ఒక కథ ఉండేది ఆయనే మళ్ళా శివమిచ్చిన కన్నప్పని శివరాజ్ కుమార్ గారిని కన్నప్పగా పెట్టి ఆయన శివుడిగా చేశాడు ఆ కథ వేరే కథ సో దట్ వాజ్ అ డిఫరెంట్ థింగ్ ఇప్పుడు నాకు ఈరోజు మార్నింగ్ ఒక లెటర్ వచ్చింది సెన్సార్ బోర్డు నుంచి మా లవ్ స్టోరీ మా లవ్ సాంగ్ ఒకటి ఉంది అది నేను థియేటర్లో చూపించాలి ప్రమోషన్ విధంగా నేను వెళ్తున్నాను థియేటర్లో చూపించాలంటే సెన్సార్ అయి ఉండాలి అడిగితే వాళ్ళు ఇచ్చిన క్వశ్చనర్ కన్నప్పకి లవ్ స్టోరీ ఉందా అతనికి ఏమైనా ప్రూఫ్లు ఉన్నాయా అతనికి పెళ్ళి అయిందని దీనికి మాకు రీజనింగ్ ఇవ్వండి అన్నారు కలిపితో సరే అని దూర్జటి పోయించి తీసి అది ఇస్తున్నాం బట్ అంత డీటెయిల్గా నాకు ఇప్పుడు సెన్సార్ ఇష్యూస్ జరుగుతున్నాయి అండ్ ప్లస్ ఈ ఇవన్నీ కూడా ఈ గెటప్లు ఇవన్నీ కూడా రెండో శతాబ్దంలో జరిగింది అంక్ కన్నప్ప కథ అప్పుడు పీరియడ్ ఓకే అంక్ అది జరిగిన కూడా ఉడుమూరు ఊత్కూరు అంటారు ఈరోజు వాడుకులో ఊత్కూరు అయింది ఉడుమూరు కన్నప్ప ఊరు ఈరో అతను గుడి కూడా ఉంది అక్కడిచ్చి అతను కాలహాస్తికి వచ్చాడు కాలహాస్తిలో అతని స్వర్ణముఖి నది దగ్గర పక్కనే ఈ లింగం ఉంది సో ఆ హిస్టరీ నేను తీసుకున్నాను దాని తర్వాత ఏడో శతాబ్దంలో ఆదిగురు శంకరాచార్య వారు ఆయన ఇతన్ని శివపురాణంలో రాశాడు అరవై మూడు నాయనార్లు పదమూడో నాయనార్ కన్నప్ప సో వి వెంట్ లిటిల్ లాంగ్ ఇన్ హిస్టరీ అండ్ రెండోది కూడా విచ్ విచ్ ఐ డి వుడ్ లైక్ టు అండర్స్టాండ్ ఆల్సో నాకు శివలింగం భూ ప్రపంచంలో ఇది లింగం అంటారు పంచభూత లింగాల్లో ఇది ఆకాశ లింగం సారీ వాయులింగం వాయులింగం ఇదొక్కటే కింద సాలిపురుగు సైడు ఏనుగ దంతాలు పైన పాము పడగా ఇలా ఉంటుంది లింగం ఈ లింగాకారం ఇదొక్కటే శ్రీకాళహస్తిలో వాయులింగం వరకే ఈ లింగాకారంలో ఉంటుంది కానీ దీనికి ముందున్న సినిమాల్లో మామూలు లింగాకారంలోనే చూపించారు ఎందుకు అలా చూపించారో నాకు హీరే అండ్ కింద ఆ టైంలో పానవాటం లేదు పానవాటం ఎందుకు వచ్చిందో కూడా మీకు హిస్టరీలో వెళ్తే తెలుసు అది ఈరోజు నేను సరిగా ఎక్స్ప్లెయిన్ చేయకపోవచ్చు మీకు తెలుసు అది లింగాకారం కూడా దేన్ని సింబలైజ్ చేస్తుంది పానవటం దేన్ని సింబలైజ్ చేస్తుంది అని మీకు తెలుసు సో ఐ ఐ టు ద అంత డీటెయిల్ వెళ్ళాను అంకుల్ లింగం హైట్ వచ్చి మూడు అడుగుల పదకొండు ఇంచులు మేము చేసిన లింగం వచ్చి మూడు అడుగుల తొమ్మిది ఇంచులు సో థింగ్స్ ఐ లిబర్టీ బట్టలు కూడా లిబర్టీ తీసుకున్నాను అంకుల్ లిబర్టీ గ్యారంటీ తీసుకున్నాం కృష్ణరాజు గారు దాంట్లో కూడా ఏంటంటే కొన్నిసార్లు ఇలాంటి బట్టలు వేసారు కొన్నిసార్లు ఓన్లీ పైన కవర్ చేశారు వాణిశ్రీ గారు ఆవిడ అందమైన హీరోయిన్ ఈరోజు లేరు నేను ఎవడు ఫీల్ అయినా నాకు సంబంధం ఆవిడ ఎంత అందంగా ఉంటారు సూపర్ ఇప్పుడు వెళ్ళి కలుస్తున్నాను ఆవిడ బ్లెస్సింగ్స్ తీసుకోవాలి నేను ఆవిడ అందంగా ఆ సాంగ్స్ వాళ్ళు తీసిన రొమాంటిక్ సాంగ్స్ ఈరోజు తీసేవాళ్ళు కూడా లేరు బాపు రమణ గారు తీసిన ఒకే ఒక వ్యక్తి అంకుల్ నేను ఇంకొక అదొక అవతారం ఒకే ఒక డైరెక్టరు సాంగ్స్ తీయగలిగింది ఇంకో ఉంటారో కూడా డౌట్ అయినా రాఘవేంద్ర గారు మాత్రమే అంత రొమాంటిక్గా అంత చిలిపిగా అలాగే ఒక భక్తి పాట కూడా ఒక సాంగ్ తీయగలిగింది దాస్ ఓన్లీ వన్ డైరెక్టర్ నాకు తెలిసి భూప్రపంచంలో రాఘవేంద్ర గారు మాత్రమే అన్నమయ్య తీసుకోండి మీరు ఏ సినిమాని తీసుకోండి అండ్ రొమాంటిక్ సినిమాని ఆయన తీసుకోండి ఆయన మించిన డైరెక్టర్ లేరంకే బాగా చాలా తీసారు ముందు ఫస్ట్ ఇది ఉంటుంది కదా పదిహేను నిమిషాలు సాంగ్ అద్భుతంగా తీసారు ఆయన అంటే బాపు గారు కొన్ని సినిమాలు సీతా కళ్యాణం అది గంగావతరణం ఉంటుంది ఇప్పుడు యూనివర్సిటీలో లండన్లో ఇప్పటికి చదువు చెప్తారు సో ఐల్ దేర్ ఆల్ లెజెంట్ వాళ్ళందరూ మానవులు గారు లెజెండ్స్ వాళ్ళందరూ ఆ గారు బాపు గారు రాఘవేంద్ర గారు విశ్వనాథ్ గారు దేర్ ఆల్ దేర్ ఆల్ ఒక అవతారాలు ఒక కథ చెప్పడానికి దేవుడు పంపించిన అవతారాలు అందులో గ్రేట్ పీపుల్ సో ఇది ఆల్ ది బెస్ట్ థ్యాంక్ యూ అమ్మ యా ఐ ఐ బ్లెస్ యూ ఐ గివ్ యు షు ఆల్ ది బెస్ట్ హిటవాలి జోరాలి థాంక్యూ ఐ వాంట్ టు సీ యువర్ ఫాదర్ హ్యాపీ థాంక్యూ అంకుల్ నింగోడ ప్రయత్నించేది ఈ ప్రయత్నంంతా ఆయన హ్యాపీనెస్ కోసమే అంకుల్ రైట్ మా ఆల్ ది బెస్ట్ థాంక్యూ హిట్టివి యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్‌టైన్‌మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మిజిల్లా వార్తల్ని కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్టివి యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్టి టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो छात्र वालों कोने वाले की विश्वसनीयమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ यूके लो 1 ఇయర్ మాస్టర్స్ యుకే లో 1 ఇయర్ మాస్టర్స్ 2 ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు 5 ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ 8985189851